దేశ రక్షణ కోసం త్రివిధ దళాలైనటువంటి మిలిటరీ, నేవీ, అదేవిధంగా ఎయిర్ ఫోర్స్లో పనిచేస్తున్నటువంటి సైనికులకు సహాయార్థంగా చిత్తూరు జిల్లాలో జిల్లా సైనిక సంక్షేమ శాఖ అధికారిగా నేను డిసెంబర్ ఏడవ తారీఖున కలెక్టర్ గారిచే విరాళాలు ఓపెన్ చేయడం జరిగింది. అందులో భాగంగా చిత్తూరులో ఉన్నటువంటి అన్ని కాలేజీలు మరియు స్కూల్స్లో కూడా ఇరవై బాక్సుల పైనే మేము విరాళాలకి పెట్టడం జరిగింది. వారికి ఒక నెల రోజులు టైం ఇచ్చి ఆ నెల రోజుల్లో పిల్లలకి మరి ఉపాధ్యాయులు అయితే ప్రజలైతే కూడా విరివిగా విరాళాలు సేకరించి ఈ యొక్క సొమ్మంతా కూడా దేశ సైన్యాన్ని సైన్యానికి పంపించే దిశలో మేము ప్రయత్నిస్తూ ఉన్నాము. మరి అదేవిధంగా మొట్టమొదట కలెక్టర్ గారు వారికి తోచిన విరాళం ఆ రోజు డిసెంబర్ ఏడవ తారీఖున అందజేయడం జరిగింది. అదే దిశలో మేము ఎన్జిఓస్ అసోసియేషన్ మీటింగ్లో కూడా వారికి చెప్పి వారి నుంచి కూడా కొంత అమౌంట్ కలెక్ట్ చేయడం జరిగింది. మరి వీలైతే వ్యాపారస్తులైతేమి మరి ప్రజాప్రతినిధులు కూడా కొద్ది కాలంలోనే కలిసి విరాళాలు సేకరించే దిశలో మేము ముందుకెళ్తాము. ఈ సేకరించిన మొత్తం మేము డీడీ రూపంలో మా డైరెక్టర్ ఆఫ్ సైనిక వెల్ఫేర్ విజయవాడ వారికి పంపించి దేశ రక్షణ కోసం పనిచేస్తున్నటువంటి సైనికుల సంక్షేమం కోసం, అదేవిధంగా దేశ రక్షణ కోసం సైన్యంలో పనిచేసి అక్కడ ప్రాణత్యాగాలు చేసిన వారి కుటుంబాలకు, వారి వారిపై ఆధారపడి జీవించే వారి పిల్లలకైతేమి వీరందరికీ కూడా మేము సేవ చేసే దాంట్లో భాగస్వాములు అవుతున్నామని చెప్పి తెలియజేస్తున్నాము. దే భవిష్యత్తులో పిల్లలందరం కూడా మేము మిలిటరీలో చేరేదానికి ఎంకరేజ్ చేస్తూ దేశాన్ని కాపాడాలని చెప్పి భావి భావితరాలకి మన యొక్క నినాదాన్ని తీసుకెళ్లే దిశలో మేము ప్రయత్నిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.